దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం లక్ష్మీపురం వద్ద గత రాత్రి గ్రావెల్ అక్రమ త్రవ్వకాలను అడ్డుకున్న దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. చింతమనేని రాకతో లోడింగ్ పాయింట్ వద్దే టిప్పర్లు, జేసీబీలు వదిలి పరారైన గ్రావెల్ మాఫియా.
అక్రమ గ్రావెల్ తవ్వకాలపై ఆర్డీఓకు సమాచారం ఇచ్చి చర్యలు తీసుకోవాలని చెప్పి వెళ్లిన చింతమనేని ప్రభాకర్ చింతమనేని వెళ్లిపోయారు అని సమాచారం అందుకున్న వెంటనే ఒక్కసారిగా దూసుకొచ్చిన వైకాపా గూండాలు పోలీసులు వివరాలు నమోదు చేస్తూ ఉండగానే దాడులో పోలీసుల సమక్షంలోనే ఘటనా ప్రాంతంలో ఉన్న తెదేపా సీనియర్ నాయకుడు తాతా సత్యనారాయణ సహా పలువురు నాయకులపై కర్రలతో మూకుమ్మడి దాడి, కార్లు ధ్వంసం, చోద్యం చూస్తున్న పోలీసులు.
పోలవరం రైట్ మెయిన్ కెనాల్లో అక్రమంగా ఏ రకమైనటువంటి రాత్రిపూట పర్మిషన్ లేకపోయినప్పటికీ కూడా గ్రావెల్ తోకుని అమ్ముకునేటువంటి మాఫియా ఎవరైతే ఉన్నారో ఆ మాఫియా అనుమానం ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు, వాళ్ళ యొక్క అనుచరులు, మార్కెట్ యార్డ్ చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ గారి యొక్క భర్త, ఇలా గ్రామ స్థాయిలో మండల స్థాయిలో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కేడర్నంతా తీసుకుని వచ్చి ఏవైతే పద్నాలుగు లారీలు మూడు మిషన్లు మేము ఆపామో వాటిని బలవంతంగా తీసుకెళ్ళటం కోసం మా వాళ్ళ మీద భౌతికంగా దాడి చేస్తూ మీడియా వాళ్ళ మీద దాడి చేసి ఎదురు మా వాళ్ళ యొక్క వెహికల్స్ అన్నింటిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీని మీద మరి ఎమ్మెల్సీ కంప్లైంట్ కూడా రైజ్ చేశాం. ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా చెప్పాం, వాళ్ళు తీసుకున్న పర్మిషన్కి వాళ్ళు తోలే తోలకానికి సంబంధం లేదు, ఇదంతా ఊరికినే నామకావాస్త పర్మిషను, దీన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు కోట్ల రూపాయలు డబ్బులు సొమ్ములు చేసుకుంటున్నారని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి మరి మా జిల్లా పార్టీ అధ్యక్షులు చంటి గారు మేము కలిసి మా నాయకులతో కలిసి ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా ఏది ఏమైనా సరే ఈ అక్రమ తోలకాలు ఏమైతే ఉన్నాయో వాటిని అడ్డుకుని తీరుతాం. వీళ్ళ యొక్క వడతూపులకి మేమేమి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక యాభై మందిని వంద మందిని పోగేసుకుని వచ్చి ఒకసారి దాడి చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, jenasena వాళ్ళు భయపడతారని మీరు అనుకోవచ్చేమో, కానీ అది ఎప్పటికీ జరగదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు అక్రమంగా కనుక తోలితే మాత్రం మిమ్మల్ని అడ్డుకుని తీరుతామని చెప్పి కూడా ఈసారి తెలియజేస్తా ఉన్నాం. ఈసారి పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. మీకే బద్దలు కొడతాం రా వచ్చి అనుకోమాకండి, మీకంటే పది రెట్లు బద్దలు కొట్టగలం. కానీ ఒక సంస్కారం అడ్డొచ్చి మేము వాటిని ఏమి ధ్వంసం చేయకోకుండా ఎట్లా ఉన్నటువంటి వాటిని అట్లా వదిలిపెట్టాం. మీరే దారి చూపించారు ఏం చేయాలనేది. మేము కూడా ధ్వంసం చేస్తే ఏమవుతారు? ఒకసారి ఏం తింటున్నాం కడుపుకనేది కూడా ప్రతి ఒక్కడూ ఆలోచించేయమని చెప్పి అడుగుతున్నాం.